Audio Jungle.
One and two depot గౌరవాధ్యక్షులుగా ఒక తగిన గౌరవాన్ని నాకు ఇచ్చి గౌరవాధ్యక్షులుగా నన్ను ఎంచుకున్న ప్రతి ఒక్కళ్ళకి, పెద్దలకి, ఎంప్లాయీస్ యూనియన్ పెద్దలకి, సహచరుల మిత్రులకి, అందరికీ పేరు పేరున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎంప్లాయీస్ యూనియన్ గౌరవాధ్యక్షులుగా ఒక ప్రపోజల్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఎంప్లాయీస్ యూనియన్ చరిత్ర చదువుదామని చెప్పి ఒకసారి నేను మా మిత్రుల్ని, మీ మీ తోటి సహచర మిత్రుల్ని అడిగి ఆ ఎంప్లాయీస్ బుక్ తీసుకున్న తర్వాత ఎంతో గొప్ప ఘనమైన చరిత్రను చూసి నిజంగా చాలా ఆనందం అయిపోయింది. ఎంప్లాయీస్ యూనియన్ అంటే ఎంత ఘనమైన చరిత్ర ఉందంటే, ఆనాటి సాయుధ పోరాటంలో ఉరి కంబాలు కూడా లెక్క లేకుండా సాయుధ పోరాటంలో పోరాడి ఎన్నో ప్రాణాలు అర్పించడానికి కూడా వెనకాడకుండా కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసము ఎన్నో త్యాగాలు చేసిన ఎంప్లాయీస్ యూనియన్ నిజంగా చాలా గొప్ప చరిత్ర కలిగిన ఎంప్లాయీస్ యూనియన్కి ఈరోజు నేను ఒక గౌరవాధ్యక్షుడిగా ఉండటం నిజంగా చాలా నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఆ రోజు తొలి అధ్యక్షులుగా సయ్యద్ కామ్రేడ్ సయ్యద్ కాసిం గారి నుంచి ఈరోజు పులిశెట్టి దామోదరరావు గారి వరకు ఎన్నో త్యాగాల ఫలితం నిజంగా చెప్పాలంటే ఘనమైన చరిత్రకి నిజంగా ఎన్నో రకాలుగా త్యాగాల ఫలితమై ఈరోజు ఈ ఆర్టీసీ ఇంత మాత్రము ఇంత అభివృద్ధిలో కూడా రాష్ట్ర అభివృద్ధిలో మీ మీ పాత్ర ఇంత ఉంది అంటే అది ఖచ్చితంగా ఎంప్లాయీస్ యూనియన్ అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి, ఎంప్లాయీస్ యూనియన్ పెద్దలకు ప్రతి ఒక్కళ్ళకి, మా తెలుగుదేశం నాయకులకి, జనసేన నాయకులకి అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ ఎటువంటి సమస్యలైనా సరే ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళి గౌరవ మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా గారితో చర్చించి, గౌరవ మంత్రివర్యులు మా ప్రీతమ నాయకులు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారితో కూడా చర్చించి ఖచ్చితంగా మీ సమస్యల్ని తగినంత విధంగా న్యాయమైన ప్రతి ఒక్క డిమాండ్ని సమస్యలు పరిష్కరించడం కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా వేదిక సభావేదికగా తెలియజేసుకుంటూ, ఏ ఒక్క సమస్య వచ్చినా కూడా ప్రతి ఒక్క విషయంలో కూడా మీ ముందుండి ఒక గౌరవాధ్యక్షుడి హోదాలో మీకు తగిన సహాయ సహకారాలు అందిస్తూ, మీ సమస్యల పట్ల వెంటనే స్పందిస్తూ, ఎక్కడ కూడా నేను వెనకడుగు వేయకుండా ప్రభుత్వంతో చర్చించి కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క ఎంప్లాయీకి తగిన న్యాయం చేసే విధంగా, ఇప్పుడు గౌరవ నర్సయ్య గారు చెప్పిన విధంగా హెల్త్ ఇది ఓన్ బెనిఫిట్ కానీ ఇంకేదైనా కానీ ఏ సమస్యనైనా సరే ఖచ్చితంగా నేను సమస్య పరిష్కారం చేయడానికి కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మరోసారి తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మా సోదరీమణులందరికీ కూడా నేను హామీ ఇస్తున్నాను, మీ సమస్యలు ఏదైనా కూడా ఒక అన్నగా నేను దగ్గరుండి నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్క పెద్దలకి కూడా నేను ఈరోజు హామీ ఇస్తున్నాను. ఎంప్లాయీస్ ఇంత గౌరవార్థంగా నన్ను గౌరవాధ్యక్షుడిగా నన్ను ఎంచుకున్న ప్రతి ఒక్క ఎంప్లాయీకి రుణపడి ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ, మీ సమస్యల పట్ల కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయమైన డిమాండ్ని ఏ ఒక్కటి కూడా ఇది లేకుండా పరిష్కారం చేసే విధంగా తగిన కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎంప్లాయీస్ యూనియన్ గౌరవాధ్యక్షుడిగా నన్ను నియమించిన ప్రతి ఒక్కరికి కూడా స్టేటు అధ్యక్షుల వారికి, రాష్ట్ర కార్యదర్శుల వారికి, కుమార్ గారికి, మిత్రులకి, ప్రతి ఒక్కరికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సందర్భంగా ప్రతి ఒక్క సమస్యకి ముందుండి నడిపిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.